మామూలుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో విద్యార్థి విభాగం అధ్యక్షుడు అంటే ఎలా ఉండాలి? కనీసం వాడికి ఎడ్యుకేషన్ మీద అవగాహన ఉండి ఉండాలి, కనీసం ఏదైనా చదువుల్లో బాగా రాణించినోడు అయి ఉండాలి, వాడి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ సరిగ్గా ఉండాలి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి విద్యార్థి విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి పానుగంటి చైతన్య అనేటువంటి వ్యక్తి గతంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం దాడి చేశాడు. అంటే ఒక రౌడీ షీటర్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి ఈ పానుగంటి చైతన్య. అతను ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? మేము ఈరోజు విద్యార్థులకి ఉద్యమం అంటే ఫీజు రింబర్స్మెంట్ కోసము, అలాగే బకాయిల కోసం, వసతి దీవెన విద్యా దీవెన బకాయిల కోసం మేము ధర్నా చేస్తుంటే పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేశారు, మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళ అసలు అతను చెప్పే విధానం ఒకసారి చూడండి. తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికి ఎన్ని ఫీజు రింబర్స్మెంట్ బాకీ పెట్టాడో, ఎంతమందికి విద్యా దీవెన వసతి దీవెన డబ్బులు ఆపాడో, మరి అవన్నీ తెలిసి తెలిసి మాట్లాడుతున్నాడా మనోడు? అవన్నీ తెలియకుండా ఏదో పద్దెనిమిది నెలలు నడిచిపోయింది కదా, ప్రజలు మర్చిపోయి ఉంటారులే, మనం ఏదో మాట్లాడవచ్చులే అని చెప్పేసి మాట్లాడుతున్నాడా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒకసారి అతను చూడండి, ఏ విధంగా చూసినా అతను విద్యార్థి విభాగానికి అధ్యక్షుడు ఎట్లా అయ్యాడో మరి ఒకసారి వాళ్ళు క్లారిఫై చేస్తే బాగుంటుంది. ఎందుకంటే కనీసం స్టూడెంట్ అంటే కనీసం నెత్తి మీద హెయిర్ అన్నా ఉంటుంది. మనోడికి బొచ్చే పోయింది, మరి ఇంకెట్లా తీసుకున్నాడో జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి విభాగాల్లో క్వాలిఫికేషన్ ఎలా తీసుకుంటాడు దాని గురించి నేను చెప్తాను. ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఫీజు పోరు కార్యక్రమంలో తాడేపల్లిలోని సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ ముందు శాంతియుతంగా ధర్నా చేస్తున్న విద్యార్థులపై ఈ రోజు పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారో మనం తీరు మనందరం చూసాం. ఎంత దారుణంగా ఇందాక నుంచి అరెస్టు చేసిన కాడి నుంచి సుమారు గంట నుంచి కూడా పోలీసులు అందరూ ఎక్కడ తీసుకొని పోతున్నారో తెలియదు, ఎక్కడ తిప్పుతున్నారో తెలియదు, కానీ మొత్తం ఊరంతా తిప్పుతానే ఉన్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీజులు బకాయిలు ఉన్నాయి. అవి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మేము పోరుబాటు శాంతియుతంగా పోరుబాటు చేస్తుంటే చాలా వివక్ష రహితంగా చాలా దారుణంగా పోలీసులు ప్రవర్తించిన తీరు మనం అందరం చూసాం. ఎక్కడ తిప్పుతున్నారో తెలియదు ఉన్నారు మా వెనక బెటాలీలు పోలీసులు ఇంకా తిరుగుతానన్నారు, ఊరంతా తిప్పుతున్నారు, కానీ ఎక్కడ తిప్పుతున్నారు అన్న విషయం కూడా మాకు తెలియని పరిస్థితి ఈ రోజు. కానీ కూటమి ప్రభుత్వంలో ఈ రోజు నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏదైతే అమలు చేస్తా ఉన్నాడో ఈ రోజు మా విద్యార్థుల పట్ల కూడా రెడ్ బుక్ రాజ్యాంగ ప్రవర్తన జరుగుతూ ఉంది. వెంటనే ఏ అయితే ఫీజు రీంబర్స్మెంట్ బకాయిలు ఏదైతే ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చూసారు కదా అయ్యా, జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికి ఫీజు రింబర్స్మెంటు, వసతి దీవెన, విద్యా దీవెన మొత్తం కూడా బకాయిలు పెట్టి వెళ్ళిపోయాడు ఆయన. దాదాపుగా ఈ యొక్క వసతి దీవెన, విద్యా దీవెన, అలాగే డిగ్రీ స్కాలర్షిప్స్కి వేయాల్సిన డబ్బులన్నీ కూడా ఆయన బకాయిలు పెట్టేసి పెండింగ్ పెట్టిపోయాడు. అవన్నీ కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తూ వచ్చింది. అలాగే ఇంజనీరింగ్కి ఎవరైతే ఉన్నారో ఈ ఇయర్ నుంచి స్టార్ట్ అయ్యే వాటన్నిటికి కూడా పేమెంట్లు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికి ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ దాదాపుగా కాలేజీలకు దాదాపుగా నాలుగు టర్మ్స్ బకాయి ఉన్నాడు. ఆ నాలుగు టర్మ్స్ బకాయి, అంతకుముందు ఉన్నటువంటి రెండు మొత్తం ఆరు టర్మ్స్ బకాయిలు మాత్రమే ఇప్పుడు పెండింగ్ ఉంది. నువ్వు అప్పు పెట్టిపోయి నువ్వు విద్యార్థులకు డబ్బు లేకుండా నువ్వు ఊరక పబ్లిసిటీ షో చేసుకుంటూ నీ సాక్షి పేపర్కు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టుకొని పోయావు. ఈ తర్వాత ఈయన గురించి మాట్లాడదాం. అసలు ఇతను చూస్తే ఏ యాంగిల్నైనా ఒక విద్యార్థి విభాగానికి అధ్యక్షుని ఇలా సెలెక్ట్ చేస్తారా? ఏ క్వాలిఫికేషన్ బేస్ మీద సెలెక్ట్ చేశారంటే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశాడు కాబట్టి ఈ క్వాలిఫికేషన్ రౌడీయిజం ఉంది కాబట్టి ఆ క్వాలిఫికేషన్ కింద అతను సెలెక్ట్ చేశారు. అట్లాగే ఇతను అక్కడ ఏదైతే గుంటూరులో కాలేజెస్ దగ్గర ఈయనకి ఒక బ్యాచెస్ని మెయింటైన్ చేస్తున్నాడు. ఆ బ్యాచెస్ ఏం చేస్తారు తెలుసా? అమాయకమైనటువంటి పిల్లల చేత బెట్టింగ్స్ వ్యాపారాలు వేపించి వాళ్ళకి అంటే ఉంటాయి కదా ఇప్పుడు డ్రగ్స్ ఇలాంటివి, ఇట్లాంటివి అన్నిటిని కూడా యువతకి అలవాటు చేయటం కోసం వీళ్ళ కనుసైగలో నడుస్తుంది. మరి వీళ్ళంట పిల్లలు చదువుకుంటుంటే ఉద్యోగాల కోసం చదువుకుంటుంటే వీళ్ళకి ప్రభుత్వాలు స్కాలర్షిప్లు అవి వేయలేదని చెప్తున్నాడు. ఇట్లాంటి క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తిని విద్యార్థి సంఘానికి విభాగానికి అధ్యక్షుని చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేసిద్దా? ఆ పార్టీలో పనిచేయాలంటే ఖచ్చితంగా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి. ఇప్పుడు నేను నేను అడుగుతుంది ఏంటంటే నిజంగా ఈయనకి ప్రజాస్వామ్యాన్ని గొంతుకుని ప్రశ్నిస్తే తప్ప అని అడుగుతున్నాడు. అసలు ఏ కారణం చేత నువ్వు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీదకి రౌడీలు తీసుకొని పోయి దాడి చేశావు? ఒకసారి అది కూడా నువ్వు ఆత్మవిమర్శ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఎన్ని బా ఎన్ని బకాయిలు పెట్టాడో చెప్పాలిగా. జగన్మోహన్ రెడ్డి వసతిదీవెన ఎంత బకాయి పెట్టాడో చెప్పాలిగా. విద్యాదీవెన పెట్టిన అసలు నిన్ను చూస్తే ఎవడన్నా విద్యార్థి అనుకుంటాడా? ఏ యాంగిల్లో చూసినా అసలు నీలో విద్యార్థి లక్షణాలు కనపడ్డాయా? ఒక రోడ్ సైడ్ పిక్ పాకెటరు, కైనా గుట్కాలు అమ్ముకునేవాడు, లేకపోతే సినిమా హాల్ దగ్గర బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు కూడా నిన్ను చూస్తే బెటర్ అనిపించే పరిస్థితిలో ఉన్నాడు. అలాంటిది నువ్వు నేను విద్యార్థి విభాగానికి నెత్తి మీద బొచ్చేలేదు కదరా బాబు నీకు. నిన్నెవడు విద్యార్థి విభాగానికి అధ్యక్షుని చేసింది? ఏ యాంగిల్లో నువ్వు విద్యార్థి అవుతావు చెప్పు. అసలు నీకు అసలు విద్యార్థికి ఉన్న క్వాలిఫికేషన్ ఏమైనా ఉందా కనీసం? ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఆయన మాట్లాడుతున్నాడు ఆయన. కానీ ఒకటి మాత్రం నిజం, కూటమి ప్రభుత్వం చాలా మెతకగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే ఒక నిర్బంధంలో ఉన్నవాడిని పోలీసులు తీసుకెళ్తున్నప్పుడు అతను వీడియో అంత ఆ రకంగా షూట్ చేసే పర్మిషన్ ఎవరిచ్చారు అతనికి?
పోలీసులు ఎంత మెతక వైఖరితో పనిచేస్తున్నారనే దానికి కూడా ఇది ఒక నిదర్శనం. అతను లిఫ్ట్ చేస్తున్నప్పుడు వీడియో తీస్తే అది వేరు, రిలీజ్ అయిన తర్వాత బయటకు వస్తే మాట్లాడే విధానం వేరు. కానీ అతను ట్రా ట్రావెల్ అవుతున్నటువంటి వెహికల్లో వెహికల్లో తిరుగుతా దర్జాగా వీడియో చేస్తా పోలీసులు ఎక్కడ తీసుకెళ్తున్నారో మాకు తెలియట్లేదు, గంట నుంచి మమ్మల్ని తిప్పేస్తున్నాడు, ఇలాంటి పొలిటికల్ డ్రామాలు ఆడుతున్నాడు. పోలీసులు ఏ విధంగా వాళ్ళకి అసలు సహకరిస్తున్నారో కూడా ఒకసారి మీరు ప్రభుత్వం దాని మీద ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇంత దారుణమైన పరిస్థితిలో నూట అరవై నాలుగు సీట్లు వచ్చిన ప్రభుత్వం ఇంత దారుణమైన పరిస్థితిలో పోలీసు వ్యవస్థ ఉంది. మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు పోలీసులు రా రెడ్ బుక్ రాజ్యాంగానికి పనిచేస్తున్నారు, అట్లాగే పోలీసు వ్యవస్థ చాలా వరస్ట్గా పనిచేస్తుందని చెప్పేసి వీళ్ళు మాట్లాడతారు. నిజమే, వాస్తవమే. ఇలాంటి రౌడీ షీటర్ని, ఇలాంటి ఫోర్ ట్వంటీని మీరు అరెస్ట్ చేసి జైలు స్టేషన్కి తరలించేటప్పుడు వీడియో ఎలా చేస్తాడు? ఏదైనా మీడియాకు సమాధానం చెప్తాడు. కానీ వీడియో షూట్ చేసి రిలీజ్ చేసే స్థాయిలోకి మీరు తీసుకొచ్చారంటే పోలీసు వ్యవస్థ ఎంత పేలవంగా పనిచేస్తున్నా కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక రెండోది, ఈయన నేను క్యారెక్టర్ గురించి చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాబు, నువ్వేం చదువుకున్నావో ఒకసారి నీ సర్టిఫికేట్లు బయట పెట్టిన ఆయన మేము చూస్తాం, నీ క్వాలిఫికేషన్ ఏందో, నీ టెక్నికల్ ఇష్యూస్ ఏందో మేము చూస్తాం. ఎక్కడో రోడ్ సైడ్ పిక్ పాకెటింగ్ కొట్టుకుని నేను తీసుకొచ్చి విద్యార్థి విభాగానికి అధ్యక్షం చేసిన జగన్మోహన్ రెడ్డిని మెచ్చుకోవాలి. అవును, ఆయన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయితే ఆయన సెకండ్ క్లాస్ స్టూడెంట్ అయినా.